Welcome to my channel R M S vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మేము వరంగల్కి అయితే వచ్చినాం షాపింగ్ కోసం. చిన్న ఒక స్టెప్ అయితే ముందుకేయాలని అనుకుంటానా, దానికోసం అయితే మేము వరంగల్ షాపింగ్కి అయితే వచ్చినాం. చూడండి, ఇక్కడనైతే మొత్తం ఇక్కడ మార్కెట్లో మొత్తం బ్రిడ్జ్ కిందనైతే నడుచుకుంటూ పోతాను. ఇక్కడనైతే ఉల్లిగడ్డల షాపులు, మనం కిరాణం సామాన్లు ఇవన్నీ అయితే ఉంటాయి చూడండి. అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ పోతాను. ఈ షాపింగ్కి వస్తేనైతే మస్తు ఇబ్బంది అయిపోతుంది. వీ వీటి స్మెల్కు వీటికి తల అయితే మస్తు నొత్తది చూడండి. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ పోయేటోళ్ళం పోక ఉల్లిగడ్డ కూడా ఎంత ధర అని అయితే అడిగి అయితే పోతాను. వాళ్ళైతే ముప్పై ఐదు రూపాయల కిలో అయితే అన్నారు. ఇంకా కాకపోతే మనం బస్ తీసుకుపోతేనైతే కొంచెం అయితే తక్కువ పడితే, కాకపోతే మనం వచ్చింది ఓ పనికి చేసేది ఓ పని అని ఫస్ట్ అయితే పోతాం. తర్వాత పోయిన తర్వాతనైతే చూసుకుందాం అన్నట్టుగానైతే పోయినాం. అసలు మేము వచ్చిన పని ఏంటిది అనుకుంటారా, నేనైతే బట్టలు అయితే అంటే మనం చీరలు అయితే అమ్మాలని అయితే అనుకుంటాను. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎట్లనైనా సరే అమ్మాలని అయితే అనుకుంటాను. అందుకోసం అయితే బట్టల షాప్కి అయితే వచ్చినాము, హోల్సేల్ షాప్కు. అక్కడనైతే ఫస్ట్ అయితే చీరలు అయితే చూస్తాను చూడండి. ఇవన్నీ హోల్సేల్ షాప్, హోల్సేల్ షాప్లో ఇవన్నీ చీరలు అండి. చూడండి ఎట్టున్నాయో. ఫస్ట్ అయితే నేను డైలీ వేర్ శారీస్ అయితే చూపించమని చెప్తాను వాళ్ళకు. అందుకోసము డైలీ వేర్ శారీస్ కాడికి అయితే వచ్చేసిన. వచ్చిన తర్వాత వాళ్ళైతే కొన్ని హార్ట్ సింబల్ శారీస్ అయితే చూపించిల్లు చూపించిల్లు కానీ ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవే నడుస్తుంది. కాకపోతే నాకు కొంచెం క్లాత్ అయితే నచ్చలేదు. వచ్చిన ఈ షాప్కి వచ్చిన వెంటనే మాకైతే ఫస్ట్ అయితే అట్లా కూర్చోబెట్టి అయితే ఛాయ్ అయితే పోసిల్లు. ఛాయ్ పోసిన తర్వాతనైతే కొన్ని శాంపిల్స్ అయితే వేసిళ్ళు. అట్లా హార్ట్ సింబల్ కొంచెము మన బొమ్మల చీరలు ఇలా ఇట్లా ఉంటాయి కదా, అవి అయితే వేసిళ్ళు. కానీ నాకు ఎందుకో క్లాత్ అస్సలు నచ్చుతలేదు. క్లాత్ కొంచెం మెత్తగా మెత్తగా ఉండి కొంచెం మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది కదా అనేసి అవైతే నేను తీసుకోలేదు. ఓన్లీ చూసి అయితే పక్కకు పెట్టేసిన. తర్వాత వేరే అయితే చూసిన. ఇది కూడా బాగుంది చీర, కానీ కొన్ని కలర్స్ ఇందులో బాగాలేవు. అటు కింద వేసినాం చూడండి, ఆ కింద వేసినవి అన్నీ మేము అటు పక్కకి వేసినవి అన్నీ మేము సెలెక్షన్ చేసుకున్నాము. కొన్ని ఫ్యాన్సీ శారీస్, కొన్ని డైలీ వేర్ శారీస్ అయితే వేసుకున్నాము. అవైతే పక్కకి వేసుకొని అయితే పెట్టేసినాము. ఇందులో మళ్ళీ సెలెక్షన్ చేసుకున్న వాటిలలో కూడా కొన్ని అయితే తీసి వద్దనేసి అయితే ఇచ్చేసినాము. ఎందుకంటే నేను కొంత బడ్జెటే పెట్టుకున్నా, మరి ఎక్కువ బడ్జెట్ కూడా పెట్టుకోలే. అందుకే ఆ తీసుకున్న వాటికి ఆ బడ్జెట్ వరకే తీసుకోవాలనేసి అయితే కొన్ని అయితే తీసేసిన. మళ్ళీ తర్వాత ఇంకా కొంచెం ఫ్యాన్సీ చీరలు పైన ఉన్నాయని చెప్తే మళ్ళీ పైనకైతే పోతాను. ఇక్కడ అసలు మేము ఫస్ట్ పోయిన ఆ ఫ్లోర్ కంటే పైన అయితే ఫ్యాన్సీ చీరలు అయితే మస్తున్నాయి. కాకపోతే ఇక మనం అనుకున్న బడ్జెట్కు మించి అయితే పోవద్దు అనుకున్నాం. ఫస్ట్ టైం కదా, మనం లాభమా నష్టమా అన్నది చూసుకోవాలి కదా, చూసుకోవాలనేసి ఫస్ట్ అయితే కొంచెం లిమిట్ బడ్జెట్ అయితే పెట్టుకున్నా. అందుకోసం అక్కడి వరకే కంప్లీట్ అయితే చేసిన. చూద్దాం, మనకు అమ్ముడు పోయినా కొద్ది అయితే మనమైతే ఇంకెక్కువ తీసుకోవాలనుకుంటాను. మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని అయితే ఖచ్చితంగా అనుకుంటాను. చూడండి, ఇక్కడ చూసిన చీర ఏ చీర అయినా మంచిగా ఉన్నది అనిపిస్తుంది. కాకపోతే మనం అక్కడికి పోయేసరికి మళ్ళీ మనం పట్టుకుపోయినాం అనుకో, అవి పోకపోతే ఏం చేయాలి అనే టెన్షన్ అయితే బాగా అయిపోయింది. అక్కడికి పోయినా కానీ వేరే వాళ్ళతో పోతే అది కొనుక్కో ఇది కొనుక్కో అని నేను చెప్తా, కానీ ఇప్పుడు నా పని మీద నేను పోయేసరికి అయితే నాకు అస్సలు ఏది తీసుకోవాలనో కూడా తెలియలేదు. ఇక అక్కడ నుంచి అయితే అక్కడ కొన్ని అయితే తీసుకున్నాం. తీసుకొని ఇక్కడికైతే పిల్లలకు టీ షర్ట్లు షార్ట్లు తీసుకుంటామని అన్నారు మా వదినను మా మమత. అందుకోసం అక్కడికైతే తీసుకుందామని వచ్చేసినాం. వచ్చి మా నందుగానికి రెండు పాయింట్లు, ఆద్యకు సెట్టు వాళ్ళకైతే తీసుకున్నారు. ఇక్కడనైతే ఆ రెండు టీ షర్ట్లలో ఒక టీ షర్ట్ బాగుంది, అది తీసుకోమని అంటే మా వదిన అయితే వద్దన్నది, మొత్తం సేమ్ అయిపోతుంది వద్దని చెప్పింది. నేనేమో అదే బాగుంటుంది తీసుకో వేసుకున్నాక అని చెప్పినా కానీ ఆమె అయితే అసలుకే తీసుకోలేదు. రెండు పాయింట్లు అయితే తీసుకున్నది. ఇక అవి ఏ షాప్ అయినా కానీ వాళ్ళ లాభం చూసుకుంది అయితే ఇయ్యరు కదా, అందుకోసము వాళ్ళ లాభం చూసుకొని అయితే ఇచ్చేసిళ్ళు. ఇవైతే బాగానే ఉన్నది కానీ కొంచెం వాళ్ళకి ఫిట్ అవుతుంది అని అయితే వద్దని వచ్చేసినాం. కాకపోతే క్లాత్ కూడా అంత బాగా నచ్చలేదు. ఓన్లీ అబ్బాయిల పాయింట్లు అయితే బాగున్నాయి. ఇక్కడ ఫస్ట్ చూసినవి రేట్ చేసి తర్వాత వద్దని పోయినాం, మళ్ళీ మళ్ళీ రివర్స్గా వచ్చి ఇదే షాప్లో అయితే మళ్ళీ కొనుక్కున్నాం మేము పిల్లలకి. ఈ డ్రెస్ అయితే ఆద్య కోసం అయితే చూసినాం కానీ బాగుంది. ఫస్ట్ ఏమో రేట్ ఎక్కువ అవుతుంది అనేసి వచ్చినాం. కాకపోతే మళ్ళీ తర్వాత అదే షాపు పోయి అదే డ్రెస్ అయితే కొనుక్కున్నాం. ఇక్కడనేమో మిల్కీ బర్త్డే ఉంది ఫిఫ్టీన్ తారీఖు ఫిఫ్టీన్కు, అందుకోసం ఈ మిల్కీకి డ్రెస్ చూద్దామనేసి అయితే ఇక్కడ మిల్కీకి అయితే డ్రెస్ చూస్తుంది. కాకపోతే ఆ డ్రెస్సులు ఏవైతే నచ్చుతలేవు. అయితే కొన్నిటి వరకు అయితే చూసినాం. అక్కడ చూసి మళ్ళీ వేరే షాప్కి అయితే వచ్చేసినాం మిల్కీ కోసం. అక్కడ అసలుకే నచ్చలేదు. మళ్ళీ ప్లస్ మనం చూపించమన్న సైజు ఒకటైతే వాళ్ళు ఒకటి చూపిస్తారు. ఇక్కడనేమో ఈ కాటన్ డ్రెస్సులు చూసిన నా కోసం అయితే సెలెక్షన్ చేసుకున్నా నేను. కాకపోతే నేను తీసుకోలేదు. మళ్ళా ఫస్ట్ అయితే సెలెక్షన్ చేసి పెట్టుకున్నా కానీ ఇక ఎందుకో అక్కడికే ఇక మనకి ఏమనిపిస్తుంది, డబ్బులు పోయినా కొద్ది పైసలు ఎక్కువ అయిపోతానే మనకు ఇప్పుడు లేకున్నా మంచిగా తర్వాత తీసుకుందామని అయితే అనిపిస్తుంది కదా. అందుకోసం అయితే నేనైతే అదైతే పక్కకు పెట్టేసిన. ఇప్పుడైతే మిల్కీ కోసం డ్రెస్సులు అయితే సెలెక్షన్ చేస్తాను. కాటన్ కాటన్ డ్రెస్సులు అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే ఇక నేనే పక్కకు పెట్టేసిన వద్దని. ఇక పిల్లలకైతే డ్రెస్సులు అయితే బాగున్నాయి చూడండి. ఇది బాగుంది కానీ దానికైతే పెద్ద సైజ్ అయిపోతుంది, అందుకోసం వద్దని అయితే అన్న. కాకపోతే ఇక ఇలాంటి వేసి వేసి కూడా ఉన్నారు కదా పిల్లలు, అందుకోసం కొంచెం న్యూ కలెక్షన్ అయితే చూద్దామని అయితే చూసేసినాం. ఆడ చూసి అయితే ఒకటైతే డ్రెస్ అయితే సెలెక్షన్ చేసినాం. ఆఖరికి ఇంత లగేజ్ పట్టుకొని అయితే ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వచ్చేసరికి అయితే మొత్తం పానాలు అయితే కింద. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.